八块钱。 아이 땡땡 나한테 얘기해. 우리도 볼까? 도미션 보라. 하늘. 아, 구청 맞네. 구청사 들어가도 돼? 나 구청 오면 되는가? 아, this side.

ही दैट वन कॉल मास्टर मदक शरीब दाणो रेजिडेंस करना था लेकिन वो सेंटर में लोग नहीं कोई जो ऑन प्रेजेंट चला पुलिस ने आफ्टर दिस कंपनी तो क्योंकि चल रहा लोग तो वी आर नॉट देयर ऑथेंटिकेशन्स आर नॉट वी आर जस्ट हियर या वी र नॉर्मल సుపనండ్ గారి ఆధ్వర్యంలో కొన్ని కార్యక్రమాలు కొన్ని ఆలోచనలు అదేవిధంగా పేషెంట్స్ కి సౌకర్యాలు ఏ విధంగా పెంచవచ్చు దానిపైన కొంతవరకు అవగాహన తెచ్చుకోవడానికి ఒక ప్రయత్నం ఈరోజు చేశాం సుమారు ఆరు వందల పడకల ఆసుపత్రి ఉభయ గోదావరి జిల్లాలకే నిజంగా ఒకప్పుడు ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి అంటే చాలా గొప్ప పేరు డాక్టర్లు ఇక్కడ ఉన్న నర్సింగ్ సిబ్బంది అందరూ కూడా సమాయుక్తమయ్యే ఒక టీమ్ స్పిరిట్తో పనిచేస్తే చక్కగా మనం చక్కగా మనం ప్రతి ఒక్కరికి సేవలు అందించడానికి ఒక గొప్ప అవకాశం జిల్లాలు విభజించిన తర్వాత ఇప్పుడు ప్రత్యేకంగా మనం ఏలూరు జిల్లాకి ఇటువంటి ఆసుపత్రి ఉండడం మనం చాలా అదృష్టంగా భావించాలి అయినా కానీ పేషెంట్స్ ఇతర దూర ప్రాంతాల నుంచి కూడా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉన్నారు ఇక్కడికి కొంతవరకు నర్సింగ్ సిబ్బంది అదేవిధంగా డాక్టర్లు కూడా సంఖ్య ఖచ్చితంగా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వారీగా చెక్ చేస్తే ఇంకా ఫిల్ అప్ చేయాల్సిన వేకెన్సీస్ చాలా ఉన్నాయి అది ఖచ్చితంగా ఇమీడియట్ ప్రయారిటీలో అడ్రస్ చేస్తాం నేను సుబ్రేణ్ గారికి మాట ఇచ్చాను నెక్స్ట్ డిఆర్సీ తప్పకుండా మేము ఆరోగ్య సమస్యలపైన మేము ఒక సెషన్ ఏర్పాటు చేసుకుంటాం గౌరవ శాసనసభ్యులతో వీళ్ళందరితో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ఈ వ్యవస్థని మరింత పటిష్టం చేయడమే కాకుండా పేషెంట్ల పక్షాన్ని ఆలోచించమని డాక్టర్లను కోరారు ఎందుకంటే ఎవరైనా పాపం పేషెంట్ అవుట్ పేషెంట్గా వస్తే రెండు మూడు చోట్ల వాళ్ళకి తిరగాల్సి వస్తుంది వీల్చైర్ సదుపాయాలు సరిగ్గా లేవు దానికి సంబంధించిన సిబ్బంది లేరు వీటితో పాటు కొన్ని పరికరాలు యంత్రాలు కూడా మనం ఇంప్రూవ్ చేయాలి ఇంత పెద్ద ఆసుపత్రి పెట్టుకుని మనం కార్డియా కేర్ కూడా పెంచుకోవాలి అవసరమైతే ఎంపీ గారి ద్వారా మనం కొంతమంది దాతల్ని తీసుకొచ్చి ఈ ప్రాంతానికి మనం అందించాల్సిన సహాయమే కాదు అదొక బాధ్యతగా మనం అందరం కూడా తీసుకోవాలి తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా రాబోయే రోజుల్లో దీనిపైన లోతుగా సమీక్షించి ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిని మరొకసారి ప్రజలకి ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా ప్రతి ఒక్కరిని సమాయత్వం చేసి ఎక్కడ కూడా ఈ లోపాలు లేకుండా ఖచ్చితంగా నాకు కళ్ళ ముందే నాకు కనపడింది పేషెంట్లు కొంచెం ఇబ్బంది పడుతున్నారు అటువంటి ఇబ్బందులు భవిష్యత్తులో రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంటుంది ఇక్కడ మనకు అన్ని విధాలుగా సేవలు అందించాలి మనం అంతేగాని ఇక్కడ నుంచి మనం మీరు విజయవాడ తరలిరండి ఇతర హాస్పిటల్ తరలిరండి అనే విషయం రాకుండా ప్రాథమిక చికిత్సతో పాటు అవసరమైతే స్పెషాలిటీ చికిత్స కూడా మనకి ఇక్కడే జరిగే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవడానికి మేము అందరం కూడా సమాయత్తం అవుతాం చేద్దా మీ అందరి సలహాలు తీసుకుని తప్పండి చెప్పారు చెప్పారు గౌరవ ప్రజాప్రతినిధులు నా దృష్టికి తీసుకొచ్చారు కొన్ని కేసెస్ రెఫర్ చేస్తున్నారు